హాయ్ అండి, నేను మీ స్వప్నాని. మరి ఈరోజు రెసిపీ ఏంటి అంటే మజ్జిగ పులుసు అండి. దీన్నే మజ్జిగ చారు అని కూడా అంటూ ఉంటారు. కొన్ని కొన్ని ఏరియాస్లో వేరువేరుగా పేర్లతో పిలుస్తూ ఉంటారు. అండ్ అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్స్లో ఈ మజ్జిగ పులుసు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. ఒక్కసారి ఇప్పుడు నేను చూపించే విధంగా మీరు ఈ మజ్జిగ పులుసుని ప్రిపేర్ చేసి చూడండి, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మరి ఇంకా అసలు ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ పెరుగు పులుసు కోసం నేనైతే ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నానండి. ఆ పెరుగులో ఎటువంటి గడ్డలు లేకుండా చక్కగా బీట్ చేసేసుకోవాలన్నమాట. మనకి పెరుగు బాగా సాఫ్ట్గా క్రీమీ స్ట్రక్చర్ రావాలండి. ఇందులో ఇప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్, మీరు ఎంత సాల్ట్ తింటారో అంత సాల్ట్ని యాడ్ చేసేయండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలండి. చూసారా ఎంత క్రీమీగా వచ్చిందో, ఎక్కడ గడ్డలు కూడా లేకుండా. ఇలా ఉంటేనే పెరుగు పులుసు టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో మీకు ఎంత థిక్నెస్ కావాలో చూసుకుని అంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చాలా మంది బాగా పలుచగా చేస్తారు, చాలా మంది కొంచెం థిక్గా చేస్తారు. నేనైతే మరీ పలుచగా చేయట్లేదు, మరీ థిక్గా ఉంచట్లేదు. రైస్కి అంటుకునే అంత కన్సిస్టెన్సీ అయితే ఉంచుతున్నాను అనమాట. చూసారా, ఇలా సరిపోతుంది. చాలా మంది పెరుగులోనే చేస్తారండి, పెరుగు పులుసు అని కూడా అంటూ ఉంటారు దాన్ని. మా అమ్మ అయితే పెరుగులోనే చేస్తుంది అనమాట, థిక్గా ఉంటుంది. నేను మాత్రం ఇలా కొంచెం పలుచగా చేస్తాను. ఇలా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాము. మరి ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు అండ్ అలాగే ఒక 1 ఇంచ్ అల్లం తీసుకుని చక్కగా కచ్చా పచ్చాగా మనం దంచేసుకోవాలండి. మీకు ఒకవేళ దంచుకోవడానికి కుదరకపోతే మిక్సీకైనా వేసి కచ్చా పచ్చాగా తీసుకోండి, లేదు అంటే బాగా సన్న పీసెస్గా అయినా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇలా దంచితే చాలా టేస్ట్ బాగుంటుందండి. అండ్ అలాగే ఒక 4-5 తెల్లపాయ రెబ్బలు కూడా వేసుకుని, మరి ఎక్కువ పేస్ట్ లాగా కాదండి, జస్ట్ అలా ఒక్కసారి దంచితే సరిపోతుంది. చూసారా, బాగా కచ్చాపచ్చా అనమాట. అవి కూడా ఒక 4-5 దంచి అదే బౌల్లో తీసి పక్కన పెట్టేద్దాము. మరి ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 1 స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు వేసి ఇదంతా కూడా బాగా చిటపటలాడే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. తాలింపుని మాడిపోనివ్వద్దు. అండ్ అలాగే ఒక 3 ఎండుమిర్చి కూడా వేసి ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఉన్నాయి కదా, అది కూడా వేసేసి ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేసేసి ఇది ఒక 1 మినిట్ వేగితే సరిపోతుందండి. చాలా మంది అయితే పచ్చివే యాడ్ చేసేస్తారు, కానీ ఇలా ఫ్రై చేసి వేస్తేనే చాలా బాగుంటుంది అనమాట పెరుగు పులుసు. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. మరి ఇప్పుడు ఒక బిగ్ సైజ్ ఆనియన్ని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. మీకు ఎలా కావాలో అలా కట్ చేసుకోవచ్చు ఆనియన్స్ని, ఇబ్బంది ఏం లేదు.
ఆనియన్ కూడా ఇందులో వేసేసిన తరువాత మనం ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. ఆనియన్స్ మరి ఎక్కువగా ఫ్రై అయిపోతే పెరుగు పులుసులో టేస్ట్ ఉండదు. చాలా మంది పచ్చి ఆనియన్సే వేసేస్తారు. మా అమ్మ కూడా పచ్చి ఆనియన్సే యాడ్ చేస్తుందండి, కానీ నాకు పచ్చి ఆనియన్స్ నచ్చవు, అందువల్ల నేను లైట్గా ఫ్రై చేస్తాను అనమాట. ఆనియన్స్ వేసిన తర్వాత ఒక 1 మినిట్కి మించి ఎక్కువసేపు అయితే ఉంచకూడదండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మరి రెడీ అయిపోయింది తాలింపు అంతా కూడా. మరి ఈ తాలింపుని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి బటర్ మిల్క్ ఉన్నాయి కదా, మజ్జిగ, అందులో యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఈ తాలింపు అంతా కూడా అందులో యాడ్ చేసేసి ఇదంతా ఒక 2 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలండి. చూసారా, హాఫ్ స్పూన్ పసుపుకే ఎంత ఎల్లోయిష్గా వచ్చేసిందో పెరుగు పులుసు. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేయాలండి. కొత్తిమీర ఫ్లేవర్ భలేగా నచ్చుద్ది అనమాట నాకు, అందువల్ల నేను కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసేసాను. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అంతా బాగా కలిపేసుకోవడమేనండి. చూసారా, రెడీ అయిపోయింది పెరుగు పులుసు. ఈ పెరుగు పులుసు ఒక్కటి ఉండిందంటే ఇంట్లో ఇంకా ఏ కర్రీస్ జోలికి పోమండి, అన్నమంతా పెరుగు పులుసుతోనే లాగించేస్తామన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. అసలు స్మెల్ అయితే అద్దిరిపోతుందంటే నమ్మండి. మనం అల్లం పచ్చిమిర్చిని లైట్గా ఫ్రై చేసాం కదా, అందువల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి, భలేగా ఉందన్నమాట. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒక్కసారి ఈ పెరుగు పులుసుని ట్రై చేసి చూడండి. ఎలా ఉంది ఏంటి అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.